నమస్తే, news twenty four teluguకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని narpala మండలంలో గల గవ్వల వీధిలో వెలిసిన శ్రీ ఆంజనేయ స్వామి సన్నిధిలో గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు మరియు భక్తుల ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారికి వేకుజాము నుంచి పంచామృత అభిషేకము, ఆకుపూజ, అర్చనలు కేశవయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ ఆలయం మండలంలోనే అతి పురాతన ఆలయమని, భక్తుల కోరిన కోరికలు తీర్చే దేవుడని అర్చకులు తెలియజేశారు. హనుమాన్ జయంతి సందర్భంగా వచ్చిన భక్తులందరికీ తీర్థ ప్రసాదాలతో పాటు అన్నదాన కార్యక్రమంను గ్రామస్తుల సహకారంతో నిర్వహించామని తెలియజేశారు.
narpala గ్రామ పెద్ద మనుషులు, narpala గ్రామ ప్రజా సహకారముతో జరగబడును. ఈ ఆంజనేయ స్వామి దేవస్థానం పురాతనమైన దేవస్థానముగా ప్రతి ఒక్కరూ ఈ దేవస్థానానికి ఎప్పటి నుంచో మా పెద్దల కాలం నుంచి మేము ఈ పూజా సేవలు చేయబడును.
జిల్లా narpala మండలం గవ్వల వీధి గ్రామంలో వీధిలో వెలిసిన ఆంజనేయ స్వామి పురాతన ఆంజనేయ స్వామి వెలిసినాడు. పురాతన నుంచి బాగా ఆంజనేయ స్వామి విశిష్టత ఒక భక్తి శ్రద్ధలతో పూజలు బాగానే జరుగుతున్నాయి. ఈ రోజు ఇరవై రెండో తారీఖు హనుమాన్ జయంతి సందర్భంగా తెల్లవారు మూడు గంటల నుంచి ఇప్పుడు ఇంతవరకు కూడా పూజా కార్యక్రమాలు, అభిషేకములు, తీర్థ ప్రసాదములు జరుగుతున్నాయి. ఇప్పుడు పది గంటల నుంచి అన్నదానం కూడా ఎంతో ఘనంగా జరుగుతున్నది. కాబట్టి భక్తాదులు ఈ గ్రామ ప్రజల ఆధ్వర్యంలో, ఈ వీధి ఆధ్వర్యంలో బాగా ఘనంగా జరుగుతున్నది. కాబట్టి భక్తాదులు వచ్చి హనుమాన్ జయంతి విజయంతంగా జరుపుతున్నారు.
చేడువాడు.